రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రజలకు, రైతన్నలకు అండగా ఉన్నందున ప్రజలందరూ సంబరాలు చేసుకుంటున్నారని సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. నాయుడుపేట పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయం వద్ద టీడీపీ నాయకులు, అధికారులతో కలిసి రైతు సంబరాలు సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తూ రాష్ట్ర ప్రగతికి కృషి చేస్తుందని తెలిపారు. నాయుడుపేట గాంధీ సెంటర్ నుండి అగ్రికల్చర్ కార్యాలయం వరకు రైతన్నలను నాయకులతో కలిసి రెండు వందల ట్రాక్టర్లతో ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. అభివృద్ధి ప్రదాత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, ఆకుతోట రమేష్, గున్నం రెడ్డి, మధుసూదన్ రెడ్డి, Kanumuri Gopal Reddy, Uyyala Praveen, seven eight six Rafi, Tirupati parliament organising secretary Darla Rajendra, న్యాయవాది సుధాకర్ రెడ్డి, నెలవల రాజేష్, యువ నాయకుడు పొట్లపూడి రాజేష్, చంద్రశేఖర్ రెడ్డి, పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మీడియా వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. మీ అందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మనం ప్రచారంలో చెప్పిన సూపర్ సిక్స్ లో భాగంగా ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కటిగా కూడా నెరవేర్చుకుంటూ వచ్చారు. ఈ రోజు సంవత్సరం రోజులు పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లోపు మొదటి మొట్టమొదటిసారిగా డిఎస్సి మీద సంతకం పెట్టి పదహారు వేల నాలుగు వందల ఉద్యోగ అవకాశాలు యువతకి ఇప్పించడం జరిగింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి గతంలో ఎంతో మంది ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎంతో ఇబ్బందులు పడుతూ పడుతున్న పరిస్థితులు మనం చూసాం. ఈ రోజు ముఖ్యమంత్రి అయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి పొలము ఆ ఓనర్కే దక్కుతుందని ఈ రోజు అందరికీ కూడా, అలాగే పాస్బుక్ లో కూడా గత ప్రభుత్వ నాయకుల ఫోటోల్ని తీసేసి ఈ రోజు ప్రభుత్వ సింబల్ని పెట్టి ఈ రోజు పాస్బుక్ లో అందరికీ కూడా అందజేశారు. ఇలా ప్రతి ఒక్కరి కోసం మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. అలాగే సూపర్ సిక్స్ లో భాగంగా ఆయన చెప్పినట్టు పెన్షన్లు గత ప్రభుత్వంలో మూడు వేలు ఇస్తుంటే దాన్ని నాలుగు వేలకు పెంచారు. వికలాంగులకి మూడు వేలు ఇస్తుంటే దాన్ని రెట్టింపు చేసి ఆరు వేలు చేశారు. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వాళ్ళకి ఈ రోజు కూటమి ప్రభుత్వం పెన్షన్ రూపంలో అందజేస్తుంది. అలాగే ఆయన చెప్పిన తల్లికి వందనం కింద ఈ రోజు ప్రతి బిడ్డని
పాల్గొని విజయవంతం చేసినందుకు ఎమ్మెల్యే గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేపు ఆగస్టు పదహైదు మనకు స్వతంత్రం వచ్చిన దినం. మరి అదే అదే విధంగా రేపు ఆగస్టు పదహైదున సూపర్ సిక్స్ లో భాగంగా ఉచిత బస్సు సౌకర్యం కూడా కొనసాగుతుంది. ఉచిత బస్సు సౌకర్యానికి మీరు వచ్చి ఆధార్ కార్డు తీసుకుని పోతే చాలు. మహిళలందరూ కూడా వచ్చి వచ్చి ఆధార్ కార్డు తీసుకొని రాష్ట్రం నలుమూలలా కూడా ఉచిత బస్సు సౌకర్యం సౌకర్యం ఉపయోగించగలరని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క ఆడపడుచుకి రేపు ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు సౌకర్యం సూపర్ సిక్స్ భాగంగా మన చంద్ర మరి నాయకులందరూ కూడా భారత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ట్రాక్టర్లు ఎక్కాల్సిందిగా కోరుకుంటున్నాను. డీజే ఆటో విధానం వారు ప్రభుత్వ నాయకులు, మండల కన్వీనర్లు, మరి అదేవిధంగా రైతు సోదరులు, ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ కూడా ఎమ్మెల్యే గారి ద్వారా కోరుకోవడం జరుగుతూ ఉంది.
నమస్తే ప్రవీణ్ అన్న.